గుంటూరు జిల్లా మంగళగిరిలో వాలంటీర్ల రాజీనామా పర్వం ఇంకా కొనసాగుతుంది. పట్నం పరిధిలోని ఇరవై ఆరో వార్డు పరిధి పదిహేనవ సచివాలయంలో పన్నెండు మంది రాజీనామా చేశారు. అలాగే ఇరవై ఏడో వార్డు పదహారవ సచివాలయ పరిధిలోని పదమూడు మంది రాజీనామాలు చేశారు. గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రజలకు సేవ చేసేందుకు తమను నియమిస్తే ప్రస్తుత పరిస్థితుల్లో తమను ఎన్నికల కోడ్ పేరుతో ఆపడంతో తాము ఒకింత ఆవేదనతో రాజీనామా చేశామని వాలంటీర్లు తెలిపారు. ఖచ్చితంగా ప్రజల కోసం తాము పనిచేయడం జరుగుతుందని, తమను విధులకు హాజరు కాకుండా నిలుపుదల చేయడంతోనే ఎవరి ఒత్తిడి లేకుండా రాజీనామాలు చేస్తున్నామని చెప్పారు.
వాలంటీర్ వ్యవస్థ నుంచి ఆపేశారు కాబట్టి మేము ఇంకా సేవలు చేయలేని నిమిత్తం మేము ఇంకా అనవసరం అనుకుని మేము రాజీనామా చేశాము. ఇందులో ఎవరి ప్రమేయము లేదు. మా ఇష్టపూర్వకంగా మేము రాజీనామా చేశాము. ధన్యవాదాలు.
కిరణ్, పదిహేనో సచివాలయం పదిహేనో సచివాలయం నుంచి మేము రాజీనామా చేయడానికి వచ్చాం. మేము దగ్గర పన్నెండు మంది పన్నెండు మంది పని పన్నెండు మంది చేయటానికి వచ్చాం. అయితే ఏంటంటే మాకు ఎవరు కూడా బలవంతం చేయలేదు, స్వచ్ఛందంగా మేము చేయటానికి వచ్చాం. మనం మమ్మల్ని పెన్షన్లు ఇవ్వడానికి కూడా మమ్మల్ని ఆపారు. మేము చేయాల్సిన పని నాలుగు సంవత్సరాల నుంచి పొద్దున్న ఉదయాన్నే ఇంటికి వెళ్ళి అందరికీ బయటికి రాకుండా ముసలి మంచాల్లో ఉన్నా కానీ వాళ్ళకి కూడా మేము దగ్గరికి వెళ్ళి ఇంత నాలుగు సంవత్సరాల నుంచి సేవలు చేస్తాం. అలానే సడన్గా ఆపేశారు. ఈ రెండు నెలలు మాకు గ్యాప్ ఇచ్చారు. గ్యాప్ ఇవ్వడం ఎందుకు, మాకు స్వచ్ఛందంగా మాకు మేము అనిపించుకొని రాజీనామా చేస్తామని మాకు ఎవరు కూడా బలవంతం ఎవరు చేయలేదు. మేము మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే మేము మళ్ళీ కొనసాగుతాం, మాకు నమ్మకం ఉంది. మాకు ఇప్పుడు మేము ఆపారు కాబట్టి దానికి దానికి నిమిత్తం మేము రాజీనామా చేస్తాం. ధన్యవాదాలు.